హాయ్ అండి. ఇంకా మా డైలీ రొటీన్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పటి వరకు పొద్దున్నే పూజ చేసుకోవడం, కాసేపు రిలాక్స్ అవ్వడం, ప్రసాదాలు తినడం ఇలా సరిపోయింది. ఇంక ఇప్పటి నుంచి అయితే పొద్దున్నే లేగడం, ఇంటి పని అది చేసుకోవడం, మళ్ళీ ఇలా కొంచెం హాట్ వాటర్ పెట్టుకుని తాగడం ఇలా ఉంటుంది అన్నమాట అండి. ఇంక ఇప్పుడు మేమైతే కుండలేశ్వరం అయితే వెళ్తున్నాం. ఇంకా కార్తీక మాసం నుంచి అనుకుంటున్నాం అన్నమాట కుండలేశ్వరం వెళ్ళాలని చెప్పేసి. ఇప్పటికి అయింది మాకు ఆ శివయ్య ఇప్పటికి తీసుకెళ్ళారు. ఇంక ఇక్కడ ప్రత్యేకత అయితే గోదావరి స్నానం అంటండి. గోదావరి స్నానం ఖచ్చితంగా చేయాలంట. నేనైతే చేయలేదు, స్వామి అయితే చేశారు. ఇదిగోండి గుడి అయితే చాలా ఖాళీగా ఉంది. మన కార్తీక మాసంలో అయితే అసలు దర్శనం కూడా అవ్వలేదంట. మేమైతే మాత్రం ఈరోజు స్వామి దగ్గర ఒక అరగంట అన్నా ఉన్నాం. పంతులు గారు అన్నీ చెప్పారన్నమాట మా గుడి గురించి. ఇదిగోండి నందీశ్వరుడు చూసారా, చాలా బాగున్నారు. ఈయనకి అభిషేకం కూడా చేస్తారంట. ఇంక ఇలా ఖాళీ రోజుల్లో వెళ్తే మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ అక్కడి నుంచి అయితే ఇంకా మురమళ్ళ కూడా వచ్చాం. మురమళ్ళలో కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగా అయింది దర్శనం అయితేనే. ఇంక ఇక్కడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూశారు కదా.